మన యాదాద్రి డిస్టిక్ డాక్టర్ మనోహర్ గారు ఈరోజు చీఫ్ గెస్ట్గా పిలవడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రోగ్రాంకు programme officer deputy DMHO doctor Yashoda madam గారు మరియు primary health centre medical officer doctor Nirosha గారు మరియు ఇక్కడికి ఈ యొక్క న్యూట్రిషన్ ఫుడ్ మనకు అడగగానే కొత్త మెంబరు స్పాన్సర్ చేసినటువంటి వ్యక్తి retired teacher doctor K Ramesh Babu గారు, మన తోటి సెక్రటరీ తౌటి వెంకటనారాయణ, ఇక్కడికి గౌరవ సీనియర్ రొటీర్లందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మనము జూలై 1వ తారీఖు నుంచి ఇప్పటి వరకు కార్యక్రమాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాము. ఈ మన రోటరీలో July month maternity child health programme అనేది ఒకటి కండక్ట్ చేయాలనేది మన దాంట్లో గైడ్లైన్లో ఉన్నది కాబట్టి మనం దీన్ని స్పందించి దీన్ని ప్లాన్ చేసుకొని సార్ని గడవంగానే సారు స్పందించి కూడా టైంకి నేను వస్తానని చెప్పడం జరిగింది. సారు ఇక్కడికి వచ్చినందుకు కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన గర్భిణీ స్త్రీలకు కూడా ఒకసారి మా రోటరీ నుంచి మీకు చిన్న విన్నపం ఏంటంటే, రోటరీ క్లబ్ ఆఫ్ భువనగిరి ఈరోజు 25 సంవత్సరాలు ఈ ఇయరు. మేము 25 సంవత్సరాల నుంచి కూడా ఒక్కొక్క ఇయర్లో కూడా ఒక ఇయరు రకరకాల కార్యక్రమాలు చేసుకుంటూ ఈ రోజు వరకు కూడా ఈ ఇయర్ కూడా కార్యక్రమాలు మొదలు పెట్టడం జరిగింది. మాకు గర్భిణీ స్త్రీలకు ఈరోజు చేసే కార్యక్రమము వచ్చినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రాం. వాస్తవంగా చెప్పాలంటే గర్భిణీలకు మీకు పిహెచ్ సెంటర్లల్లో మీరు ఫస్ట్ నెల నుంచి మొదలుకొని 36 weeks full time baby వరకు కూడా మీకు ఏ రోజుకు ఆ రోజు వాళ్ళు మానిటర్ చేసి మీరు ఎలా ఉండాలి ఎట్లా ఉండాలి అని దాన్ని పర్యవేక్షణ ఇస్తున్నటువంటి అధికారులకు కూడా ఒకసారి వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకోటి ఏంటంటే మీరు నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే గర్భిణీ స్త్రీలకు ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ ఏంటంటే ఈ రోజులల్లో ఆరోగ్యంగా ఉన్నోళ్ళే ధనవంతులు. ఎందుకంటే ఆరోగ్యంగా అనేది చాలా ఇంపార్టెంట్. మీరు మొదటి డే నుంచి మొదలుపెట్టి మీరు డెలివరీ అయ్యేంత వరకు దాకా ఏ రోజుకు ఆ రోజు ప్రతిరోజు మీరు మానిటర్ చేసుకోవాల్సిన విషయం మన మీద ఆధారపడి ఉన్నది వ్యక్తిగతంగా. మీరు ఇంకోటి ఫుడ్ విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ డెలివరీ అయిపోయిన తర్వాత కూడా మనకు 17 సంవత్సరాల వరకు కూడా బాబు కానీ పాపను కానీ పెంచే బాధ్యత తల్లిదండ్రుల మీదనే ఉన్నది. ఎందుకంటే కుమార దశ వరకు కూడా పెంచాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద ఉన్నది. కాబట్టి మీ అందరికీ ఒకసారి డాక్టర్ గారు మీరు ఎలా ఉండాలి ఎట్లా ఉండాలి అనేది కూడా దాని గురించి ఒకసారి 10 నిమిషాలలో వాళ్ళు చెప్తారు. నేను చెప్పే విషయం ఏంటంటే మీరు ఏ రోజుకు ఆ రోజు నీట్గా ఉండడము, శుభ్రత అనేది పాటించడము. ఇంకోటి ఏంటంటే డెలివరీ అయిన తర్వాత కూడా పిల్లల్ని కూడా 5 సంవత్సరాల లోపు వరకు కూడా వాళ్ళు మీరు బాధ్యతగా పెంచాలి. ఏ రోజుకు ఆ రోజు వాళ్ళని గమనిస్తూ ఉండాలి. ఈ మధ్యలో ఒక చిన్న విషయం ఏర్పడుతుందంటే పిల్లలకు వాళ్ళకి తెలియకుండానే వెనికి లోపం ఉండి పెద్దయిన తర్వాత వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు. నేను చాలా వరకు చూశాను. ఆ ప్రోగ్రాం కూడా ఒకటి రోటరీ క్లబ్ నుంచి కూడా అన్ని స్కూళ్ళు కూడా సెలక్షన్ చేసి 5 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి ఏమైనా వినికిడి లోపం ఉంటే వాళ్ళను కూడా రెక్టిఫై చేసి ఫర్దర్గా వాళ్ళ ట్రీట్మెంట్ చేయించే అవకాశం కూడా ఉన్నది. మీరు డెలివరీ అయిన తర్వాత కూడా మీ పిల్లల్ని ఏ రోజుకు ఆ రోజు కూడా మీరు 5 years లోపు వాళ్ళు మానిటర్ చేయాలి. మీరు కనీసం మాట్లాడగలుగుతున్నాడా, మన దగ్గరికి యాక్టివ్గా చూడగలుగుతున్నాడా అనేది చాలా ఆధారపడి ఉన్నది మనకు. వాళ్ళకు కొద్దిగా అట్లీస్ట్ మనం తల్లిదండ్రులు టైం కేటాయిస్తేనే వాళ్ళ తర్వాత భావి పౌరులకు వాళ్ళు పునాది వేసిన వాళ్ళు వాళ్ళం అవుతాం. దీన్ని నేను ఎక్కువ మాట్లాడే అవకాశం లేదు కాబట్టి దీన్ని డిఎంహెచ్ వారు కూడా కొద్దిసేపు మాట్లాడగలరని కూడా కోరుతున్నాను. Thank you.
అంటే నాకు రెండు పదాలు గుర్తుకొస్తున్నాయి. ఒక సినీ కవి రాసిన పాట ఒకటి గుర్తుకొస్తుంది, అందరూ మాట్లాడుకునే ఒక నానుడి. సినీ కవి ఏమన్నాడంటే, కొంతమంది యువకులు పుట్టుకతో వృద్ధులు అని అన్నాడు. నిజమే, ఈరోజు నా యూత్ చూస్తుంటే అది యువతరం కనపడట్లేదు, నవతరం కనపడట్లేదు. కానీ ఇగో ఈ మొబైల్ ఉంది కదా, ఇగో దీనికి బానిసలు అయిపోయి బతుకుతున్నారు. నిజమే, అది వాస్తవం. ఇంకా రెండో మాట నానుడి ఏంటంటే, 60లో 20 అనే మాట అందరూ అంటుంటారు. మిమ్మల్ని చూస్తుంటే యువత కంటే ఈ కొత్త నవతరం కనపడుతుంది మీలో మిమ్మల్ని చూస్తున్నప్పుడు. ఎందుకు చెప్పాలనంటే, సరే సందర్భం, ప్రోగ్రామ్ ఇదంతా మేము అందరూ మాట్లాడినారు. ప్రతిరోజు మా ఏఎన్ఎంలతోని, డాక్టర్ స్టాఫ్తోని, యాంటీనేటల్ కేసులతో రోజు మాట్లాడేది. కానీ you are my inspiration really. ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఒకటి విన్నాను, ఇప్పుడు చూస్తున్నాను. విన్నది ఏంటిది అని అంటే, నాకు మీరెవరు పరిచయం లేని దానికంటే ముందే నరసింహారావు సార్ నాకు పరిచయం. సార్, నేను రోటరీ క్లబ్బు ప్రెసిడెంట్ని sir. We are doing such kind of things for district on behalf of Rotary Club. So and so so and so పనులు మేము చేసుకుంటూ వస్తున్నాం సార్. మా సైడ్ నుంచి ఏది అవసరం ఉన్నా డిపార్ట్మెంట్కు మేము ఎప్పుడూ సహాయం చేస్తూనే ఉంటాం సార్ అని అన్నారు. I'm very happy. ఆయన మాటలో ఉత్తేజం, ఆయన ఆలోచన విధానం inspired me a lot. Scene cut చేస్తే ఒకరోజు వీరు వచ్చారు. Ageshwar sir, I'm Ageshwar, I'm so and so so and so, newly elected president for Rotary Club. So ఆయన అది చెప్పుకుంటాడు అనుకుని నేను అనుకున్నా, సరే ఓకే కొత్తగా పరిచయం చేసుకున్నారు కదా అని ఒక పెద్ద టాస్క్ చెప్పారు నాకు. నేను కొత్తగా ఇదైపోయినా జూలై 1 నాడు మేము ఒక గ్రాండ్ ప్రోగ్రామ్ని మేము లాంచ్ చేయబోతున్నాం, మీ సైడ్ నుంచి మాకు సపోర్ట్ కావాలి సార్ అని అన్నా. ఏం కావాలి మీకు అని చెప్పిన. అంటే సార్ మీరందరూ వర్క్ ప్రెషర్లో పనిచేస్తుంటారు. కలెక్టరేట్లో ఉన్న ఆఫీస్లో పనిచేసే సిబ్బంది అందరూ కూడా వర్క్ ప్రెషర్లో పనిచేస్తూ ఉంటారు. వారి హెల్త్ గురించి పట్టించుకోరు. ఎంతసేపటికి డ్యూటీ డ్యూటీ అంటారు, ఆ ప్రెషర్లు అన్నీ మర్చిపోతుంటారు సార్. మేము గౌరవ కలెక్టర్ గారిని పర్మిషన్ అడిగినాం, వారు పర్మిషన్ కూడా ఇస్తామని అన్నారు. మీ సైడ్ నుంచి కూడా సపోర్ట్ చేయాలి, మేము ఒక మెగా క్యాంప్ని ప్లాన్ చేస్తున్నాం సార్, మీరు మీ వంతు సహాయం చేయాలి సార్ అన్నారు. డెఫినెట్లీ సరే, నాకు నరసింహారావు గారు తెలుసు అనుకున్నారు. తర్వాత నేను కొత్తగా ఎలక్ట్ అయినారు, going to take charge on 1 July అని అన్నారు. అదే రోజు నాడు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము అని అన్నారు. It's okay. అందుకోసమే ఈ నవయువకునిలో ఒక ఉత్తేజం చూసిన తర్వాత దేవుడా ఏమాత్రం అవకాశం ఉన్నా అది సక్సెస్ అయ్యేటట్టు చూడండి అని నా మనసులో కోరుకున్నాను. అయితే ఆయన ఇంకొక ఫిట్టింగ్ పెట్టిండు. ఏం ఫిట్టింగ్ పెట్టిండు? సార్ మాకు యశోద నుంచి డాక్టర్లు వస్తున్నారు, ఎక్విప్మెంట్ ఎవ్రీథింగ్ వస్తుంది, కానీ బట్ మేము 2D echo చేయాలి సార్, దానికి మీ పర్మిషన్ కావాలి సార్ అని అన్నారు. అబ్బా, కనపడకుండా వినపడకుండా చాలా పెద్ద, అది పెద్ద టాస్క్. అది లీగల్గా అది లీగల్ ప్రాసెస్.
పెద్ద టాస్క్ అండి, లీగల్ పెద్ద టాస్క్, లీగల్ ప్రాసెస్.
అది నేను చెప్పిన నా అవతారం పెద్దగా కనపడవచ్చు కానీ అది చేసే అధికారం నాకు లేదు. గౌరవ కలెక్టర్ గారు is the competent authority, you must give permission to receive that echo meter, 2D echo to perform the procedures here అని చెప్పేసి అని అన్నప్పుడు, ఓకే సార్ మీ ప్రయత్నం మీరు చేయండి సార్ అంటే, నేను కూడా వారు ఒక రిప్రజెంటేషన్ అట్లా కాదులేండి కానీ మీరు మాటలు కాదు కానీ ఒక రిప్రజెంటేషన్ ఏంటి అని అంటే రిప్రజెంటేషన్ తీసుకొని వచ్చేసి దాని మీద గౌరవ కలెక్టర్ గారు is the appropriate authority to sanction that.
collector గారు
So collector గారిది తీసుకుంటే ఆయన కూడా మంచి మనసు, ఆయన అన్నిటికీ ముందుండి చేసే వారు కనుక అన్నీ ఆలోచించి దేవుని దయ వల్ల ఆయన కూడా అప్రూవల్ చేశారు. అదే ప్రోగ్రాం చాలా గ్రాండ్గా కలెక్టరేట్లో జరిగింది. అక్కడ ఆఫీసర్లు, ఎంప్లాయీస్ అందరూ హ్యాపీగా ఉన్నారు.
కరెక్ట్.
ఇక మూడో సందర్భం ఏంది అని అంటే, రెండో సందర్భం ఏంది అని అంటే, మా ప్రోగ్రామ్ ఆఫీసర్ సార్ ఇట్లా సంగతి, మాకు టీబీ నిక్షయమిత్రకు కొంచెం డోనర్స్ మేము ఇది చేసినాం సార్, టీబీ పేషెంట్లకు స్పాన్సరర్స్ దొరికారు సార్, మీరు ఖచ్చితంగా ఆ ప్రోగ్రామ్కి రావాలి సార్ అన్నారు. కానీ వీరి పేరు చెప్పలే నాకు. యాక్చువల్గా డోనర్స్ అని అన్నారు కానీ పేర్లు చెప్పలేదు. నేను ఆ రోజు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళగానే ఆ నరసింహారావు గారు ఉన్నారు, ఎట్ the same time Nageshwar ఉన్నారు, వెంకటనారాయణ గారు, వీళ్ళందరూ ఉన్నారు. తర్వాత బాయ్ మీరు ఉన్నారు, ఓ నైస్. అందుకే అది అయిపోయింది. నాకు అనిపించింది, సంకల్పం గొప్పదైతే ఆశయం సిద్ధిస్తుంది. మీ సంకల్పం గొప్పది, నాకు అనిపించింది అదే. మీ సంకల్పం అనేది గొప్పది. ఏ విధంగా పరుల కోసం పాటుపడుతున్నారు, అది ఫీల్డ్ which ever that, అది ఒక టీబీ పేషెంటా, ఒక యాంటీనేటల్ కేసా, లేదా ఒక వికలాంగులకి సైకిల్స్ ఇచ్చినాం సార్, మేము ఇంతకుముందు ఎవరికో సైకిల్ డొనేట్ చేసినామని అన్నారు, ఎవరికో నాకు తెలియదు, సైకిల్స్ కూడా ఇచ్చినాం సార్, మీరే హాస్పిటల్లోనేనా వీల్ చైర్ సార్ ఇచ్చినాం సార్ అని చెప్పేసి వారు చెప్పారు. అదే నేను చెప్పింది, సంకల్పం గొప్పదైతే ఆశయం సిద్ధిస్తుంది అనే నమ్మకం నాకుంది.
ఇక మూడవ సందర్భం వారు వచ్చిర్రు మొన్న. నేను ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నా. మొన్న ఒక క్రిటికల్ సిచ్యువేషన్లో ఉంటే ఆ క్రిటికల్ సిచ్యువేషన్ ఏందో మీకు తెలుసు. ఆ సిచ్యువేషన్లో వచ్చేసి, సార్ మేము యాంటీనేటల్ ఒక మాతా శిశు సంరక్షణ కింద ఒక చిన్న ప్రోగ్రామ్ చేస్తున్నాం సార్, సో మీరు ఆ ప్రోగ్రామ్కి మీరు అతిథిగా రావాల్సిందే సార్ అని అన్నారు. నేనేమంటా అంటే, సార్ టైం నా చేతిలో ఉండదు, ఆ రోజు గౌరవ కలెక్టర్ గారు మా సెక్రటరీ గారు ఇంకెవరైనా ఏదైనా ప్రోగ్రామ్ ఫిక్స్ చేస్తే నేను రాలేను, రాకపోయినా కూడా ఆన్ బిహాఫ్ ఆఫ్ DM&HO, మా డిప్యూటీ DM&HO, మా medical officer, they will look after అంటే, లేదు సార్ మీరు అట్లా వచ్చి ఇట్లా కనపడి వెళ్ళిపోయింది సార్ అని అన్నారు. తాను బట్ రాలేకపోతే ఏమి అనుకోకండి అని అన్నారు. అందుకోసమే వారి సంకల్పం గొప్పది కనుక ఈరోజు నేను రాగలిగాను, మీ మధ్య కూర్చున్నాను. I'm happy for that. ఎందుకంటే మీ చైతన్యం చూస్తుంటే, మీ ఆలోచన విధానం చూస్తుంటే, మీ మాటల తీరు చూస్తుంటే, సబ్జెక్ట్ మీద ఉన్నటువంటి అవగాహన వింటుంటే, మేము చేస్తున్న సాయము చంద్రునికి ఇచ్చే నూలు పోగు అని వారెవరో చెప్పారు. గురు పౌర్ణమి నాడు ఒక గురువుకు చేసే సందర్భాన్ని ఎంచుకొని వీరు ఒక మంచి ప్రోగ్రాం చేశారని వారు చెప్పారు. Retired teacher is a guru. Retired teacher అని మీరు యా ఒక ఆచార్య దేవో భవ అని అన్నారు. ఎందుకనంటే దైవ సమానమైనటువంటి ఒక ఆచార్య గారు దాతగా ఈరోజు ఇక్కడికి వచ్చేసి నేను నా వంతు సహాయంగా నేను సైతం నేను చేస్తాను అని చెప్పి వారు ముందుకు వచ్చి వారు ఉన్నారు. అంటే నేను అనేది ఏంటంటే, ఒక ప్రోగ్రాం చేయడం కోసం మీరు ఒక గట్టి సంకల్పంతో ఉన్నారు, అందుకే అది సక్సెస్ అవుతుంది, అవ్వాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అంటే నాకు ఇప్పుడు అర్థమైన విషయం ఏంటంటే, మీలాంటి నవయువకులతో ఈ చిన్న రూమ్లో కాదు చేయాల్సింది, ఒక పెద్ద హాల్లో చాలామంది స్టేక్ హోల్డర్స్ మధ్య ఇలాంటి ప్రోగ్రాం చేస్తే ఒక మంచి మెసేజ్ వెళ్తుంది, చాలామంది లబ్ధిదారులకు బెనిఫిట్ చేకూరుతుంది అని చెప్పేసి ఒక ఆశ. నెక్స్ట్ టైం ఏదైనా ప్రోగ్రామ్ చేసినప్పుడు మనకు ఈ పెన్షనర్స్ ఆఫీసో ఏదో ఒకటి చూస్తాను నేను అప్పుడు ఆ మధ్యకాలంలో ఏదో ఒకటి ఉన్నది, అది పెన్షన్ భవన్, రిటైర్డ్ ఎంప్లాయీస్ భవన్ ఏదో, అది కాస్త పెద్దగా అనిపించింది. ఇట్లా ఒక ప్రోగ్రామ్కి ఏదో ఇన్వైట్ చేస్తే అప్పుడు నాకు కొంచెం పెద్దగా అనిపించింది. ఏమనుకోకండి, ఒక చిన్న సూచనలు మాత్రమే. అలాంటిది పెట్టుకుంటే, ఎందుకనంటే మీరు ఇక్కడ మనం కూర్చోవలసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే భువనగిరి టౌన్లో అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్న చోట మనం కొన్ని అన్నీ చేయడం కంటే ఏమీ లేని చోట లైక్ ట్రైబల్ విలేజెస్ కావచ్చు, మా అంటే కొంత వల్నరబుల్ పాపులేషన్ స్టే చేస్తున్నటువంటి ఏరియా, తాండాస్ కానివ్వండి, ఇంకేదన్నా మన అన్రీచబుల్ ఏరియాస్ కనుక ఉన్నట్టయితే అది బాగుంటుంది. అంటే నిజంగా మన సర్వీసెస్ అక్కడే అవసరం. ఈ టౌన్లో ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా హెల్త్ సర్వీసెస్ ఉంటాయి, అన్ని రకాల సర్వీసెస్ కాస్తో కూస్తో వాళ్ళకు కొంత సోషియో ఎకనామికల్గా బాగానే ఉంటారు. బట్ ఏదైనా ఒక తాండాన్ని చేసుకొని ఇది చేసుకుంటే అది పర్పస్ సర్వ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఇది కూడా ఒక సూచన మాత్రమే, ఇది కూడా ఒక సూచన మాత్రమే. ఆ విధంగా చేయండి. రెండవది ఏంటంటే, ఇంకోటి ఏంటంటే రోటరీ క్లబ్ గురించి నేను ఎంత చెప్పినా అదే చంద్రునికి ఇచ్చిన నూలు పోగు లాంటిదే అవుతుంది. అందుకోసమే ఆ టాపిక్కి వెళ్ళను. మీరు కొత్త కాదు, ఇంత ఇంత అయి వట్టుడింత అయి అన్నట్టు మీరు ఎంతో వరకు వెళ్ళారు. దగ్గర దగ్గర 143 కంట్రీస్లో బ్రాంచెస్ ఉన్నాయని చెప్పారు. 120 ఇయర్సా?
140 countries.
140 అన్నారు మీరు,
Yes.
ఏమో 140 some 140 plus 143 కంట్రీస్లో ఉన్నటువంటి మీ ఆర్గనైజేషన్ గురించి నేను ఇలా కొత్తగా వచ్చి చెప్పడం ఏమీ లేదు, ప్రపంచానికి అంతా తెలుసు.
More than 140.
సో ఇలాంటి కార్యక్రమాలను చేసే ముందు చేయండి. At the same time different different ఫీల్డ్లో మీరు చేస్తున్నందుకు మీరందరికీ పేరు పేరున కొత్తగా వచ్చిన ప్రెసిడెంట్ గారికి, గతంలో చేసిన నరసింహారావు గారికి, అలాగే సెక్రటరీ గారికి, సభ్యులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత అభినందనలు, శుభాకాంక్షలు, శుభాభినందనలు. ఇంకొక సూచన కూడా చేస్తున్నా, మీరు ఇంకా ఏదైనా ఈ మాతా శిశు సంరక్షణ మీద కనుక ఏదైనా చేయాలనుకుంటే ఒక కొన్ని పిహెచ్సిలలో ఓన్లీ మెటర్నల్ హెల్త్ మీదనే చెకప్ జరుగుతుంటాయి, అంతే కదండి?
అవును సార్.
ఏ ఏ పిహెచ్సిలు ఉన్నాయి అవి?
ఇవి అంటే ఆరోగ్యమైన 6 ఉన్నాయి సార్ మనకి.
ఆరోగ్య మహిళ. అది ఆరోగ్య మహిళ అని అంటే స్త్రీలకు సంబంధించిన విషయాల మీద మాత్రమే వాళ్ళు ఒక డేని ఫిక్స్ చేసుకొని సర్వీస్ ఇస్తుంటారు మంగళవారం నాడు.
మంగళవారం ట్యూస్డే.
వాళ్ళకు అందులో క్యాన్సర్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్తో మీద వచ్చేవాళ్ళు ఉంటారు. వారిని ఎవరైనా ఇంటరాక్ట్ అవ్వాలనుకున్నా కూడా ఒక పిహెచ్సికి వెళ్ళిపోతే అక్కడ ఒక రకంగా ఇది వస్తుంది. రెండవది ప్యాలియేటివ్ కేర్ అని ఒకటి ఉంది, అంటే అది ఇక్కడ లేదు, చౌటుప్పల్లో ఉంది, బహుశా మీ బ్రాంచ్ అక్కడికే వస్తుంది కనుక ప్యాలియేటివ్ కేర్ సెంటర్లో కూడా క్యాన్సర్ థర్డ్ స్టేజ్లో ఉండి ఇక ఎండ్ స్టేజ్లో ఉన్నటువంటి వాళ్ళు బెడ్ రిడన్ పీపుల్కి అక్కడ సర్వీస్ ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈ జిల్లాలో కొంతమంది ఉన్నారు. నిజంగా మీలాంటి వాళ్ళ సర్వీసెస్ లేదా ఇట్లాంటివి ఇచ్చేది ఏదైనా స్పాన్సర్ చేయగలిగితే వారికి బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి ఇది కూడా ఒక సూచన మాత్రమే. అంటే మీకు
జూబ్లీహిల్స్ రోటరీలో మీరన్న
అని మీ నోటీస్కి తీసుకొస్తున్నాను. అంటే భవిష్యత్తులో మీరు ఎప్పుడు ఏదైనా చేయాలి అని అనుకున్నప్పుడు అలాంటిది కూడా ఒకటి ఉంది అని చెప్పుకోవడానికి నేను ఒక సూచన మాత్రం చేస్తున్నాను. సో ఇలా ఇక coming to the my subject, సృష్టి కాదంటారా అవునంటారా? సృష్టికి మూలం అమ్మ. అమ్మే లేకపోతే మీరు లేను, నేను లేను, ఎవరం లేదు. కానీ ఆ అమ్మకు అన్ని అవమానాలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, సుఖాలు ఏం లేవు, కష్టాలే ఉన్నాయి. మరి అలాంటి అమ్మకు ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మీ మీద, మా మీద, మనందరి మీద ఉంది. సామాజిక స్పృహతోని అమ్మను బతికించుకోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని మిస్టేక్స్ జరుగుతూ ఉండొచ్చు, కొన్ని పొరపాట్ల వల్ల కొన్ని జరుగుతుండొచ్చు. అటువంటి వాటికి మిమ్మల్ని ఒక సైన్యంగా వాడుకోవాలనే ఒక ఆలోచన ఉంది నాకు. గౌరవ కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత I will reveal that. So before that I should discuss with honourable collector గారు. సో అదొకటి. రెండోది, అదే సృష్టికి మూలం అమ్మ, మీరంతా అమ్మలు, మీరు అమ్మల్ని రక్షించుకునే బాధ్యత మన మీదనే ఉంటుంది. At the same time health is wealth అని అన్నారు.
మనకు ఎన్ని లక్షలు కోట్లున్నా కూడా ఆరోగ్యం బాగలేకపోతే దాంతో మనం చేయగలిగింది ఏమీ లేదు. అందుకోసమే మీ ఆరోగ్యంగా బాగుండాలంటే మీరు ప్రెగ్నెంట్ అయిన మొదటి రోజు నుంచి డెలివరీ అయ్యేంత వరకు కూడా మాతా శిశు సంరక్షణలో భాగంగా అన్ని రకాల సర్వీసెస్ని ఆశాలు, ఏఎన్ఎంలు, సూపర్వైజర్స్, మెడికల్ ఆఫీసర్స్, డాక్టర్స్, తర్వాత జీజీహెచ్కి వెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్స్ కూడా అందరూ అన్ని స్టేజ్లలో ఉన్నారు. వారి సర్వీసెస్ను ఉపయోగించుకోండి. మీరు ప్రైవేట్కి వెళ్ళడం వల్ల అక్కడ డెఫినెట్లీ వాళ్ళు అక్కడ సిజేరియన్ సెక్షన్ చేసే అవకాశం ఉంది. మీకు ఇల్లు నష్టం, ఒళ్ళు నష్టం అని అంటారు. ఆరోగ్యపరంగా భవిష్యత్తులో ఫర్దర్ కాంప్లికేషన్స్ వస్తాయి. అలాగే ఫైనాన్షియల్గా కూడా ఈజీగా 50-60 వేలు మీ దగ్గర నుంచి వసూలు చేస్తారు. అది జరగకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి, నార్మల్ డెలివరీస్కి ప్రయారిటీ ఇవ్వాలి, ఇక్కడ డాక్టర్లు ఇస్తున్నటువంటి మందులు వాడాలి. ఎట్ the same time మనకు ఈ ఫుడ్డే కాదు, మనకు అంగన్వాడీ సెంటర్లో యాంటీనేటల్ మదర్స్కి ఫుడ్ ఇస్తున్నారమ్మా? అంగన్వాడీ సెంటర్లో మీకు ఇస్తున్నారా? భోజనం పెడుతున్నారా? తింటున్నారా? తినట్లేదా? తినాలే. ఎందుకనంటే మీ ఇంట్లో తిన్నదానికంటే ముందు అది అడిషనల్గా వస్తుంది, సప్లిమెంటరీ ఫుడ్ అని అంటారు. సప్లిమెంటరీ ఫుడ్ కింద ఇస్తున్నారు, కంపల్సరీగా అది తినాల్సిందే. రెండవది, ఇలాంటి దాతలు అందరూ కలిసి మీకు ఇలాంటిది ఇస్తున్నారు. ఈ ఉప్పులు పప్పులు ఉన్నాయి కదా అని చెప్పేసి పిల్లలకి ఇవ్వడాలు, మీ ఆయన కష్టపడుతున్నాడు కదా అని మీ ఆయనకి ఏడాలు, లేకపోతే ఆడపడుచు ఏదో అనుకుంటుందో అని చెప్పేసి మీరు తినకుండా ఆడపడుచుకు పెట్టడాలు, లేదా అత్త ఏమనుకుంటుందో అని అత్తకు పెట్టడం, అట్లాంటి చేయకండి. ఈ దాతలు ఒక మంచి సంకల్పంతో మీకు ఇచ్చారు. ఎందుకు? మీరు ఈ సప్లిమెంటరీ ఫుడ్ తీసుకుంటే మీ కడుపులో ఉన్న బిడ్డకు ఆరోగ్యకరమైన ఆ ఫుడ్ వారికి చేరుతుంది. చేరడం వల్ల వాళ్ళు చాలా ఆరోగ్యంగా పుట్టడానికి అవకాశం ఉంటుంది. ఇది అదనంగా ఇచ్చే సప్లిమెంటరీ ఫుడ్ మాత్రమే. ఇలాంటి ఫుడ్ని మీరు సద్వినియోగం చేసుకోండి. అలాగే దాతలకు సార్, గురు పౌర్ణమి సందర్భంగా మీకు శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా సార్. మీకు నమస్కారం చేసిన నా చదువు నేర్పిన గురువుల ఎక్కడ మీరు కూడా రైట్, thank you. అట్లాగే గురువు కనుక చెప్తున్నా, మీకు నమస్కారం చేస్తున్నా. ఇది మాకు చదువు నేర్పిన గురువులకు అందరికి కూడా వెళ్ళాలని చెప్పేసి పైన ఉన్న ఒకళ్ళిద్దరు మా మాస్టర్లు ఉన్నారు, వారికి కూడా చెల్లాలని ఆశిస్తూ మీకు ధన్యవాదాలు. అట్లాగే మీకు కూడా సార్, ఎందుకనంటే నేను ఇంతకుముందు కొంతమంది యువకులు అని చెప్పేసి అన్నప్పుడు మీరు ఫీల్ అవ్వకరి, మీరు యువకులే, కాకపోతే అందరూ ఆ కేటగిరీలో లేరు. మెజారిటీ పీపుల్ అట్లా ఉండొచ్చేమో కానీ మీరు ఆ కేటగిరీలో ఏం లేరు, మీరు ఈ కేటగిరీలోనే వచ్చారు. మీరు ఆల్వేస్ యువకులైనా కూడా మీరు ఓ నైస్ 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 చేస్తారని చేయాలని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన రోటరీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.
ఈరోజు మనకు అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మాతా శిశు సంరక్షణ భాగంలో ఇవాళ మనకు ఒకటి న్యూట్రిషన్ కిట్ అనేది ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళకి. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన డిఎంహెచ్ఓ డాక్టర్ మనోహర్ సార్ గారికి, అదేవిధంగా రోటరీ క్లబ్ నుంచి విచ్చేసినటువంటి అతిథులకి, అదేవిధంగా మన primary health centre medical officers, staff, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గర్భిణీ స్త్రీలకు అందరికీ కూడా నా ధన్యవాదాలు. సో ఈ కార్యక్రమం చేయడం అనేది చాలా మాకు చాలా సంతోషం అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఒక గర్భిణీ స్త్రీకి మనం న్యూట్రిషన్ కిట్ ఇవ్వడం అనేది కూడా చాలా మంచి పని ఇది. సో ఈ న్యూట్రిషన్ అనేది కంపల్సరీగా మన ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళు అనేది అంటే వాళ్ళ ఇళ్ళలో వాళ్ళు తింటుంటారేమో కానీ మనం ప్రత్యేకించి ఒక కిట్ అనేది వాళ్ళకి ఇవ్వడం అనేది, ప్రొవైడ్ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం ఇది. గర్భిణీ స్త్రీలు ఏంటంటే మనం వాళ్ళ గర్భం దాల్చిన దగ్గర నుంచి కూడా మనము మన మనసు కూడా ప్రశాంతంగా ఉండాలి, మన మైండ్ కూడా పీస్ఫుల్గా ఉండాలి. ఇలా మనం ఉంటేనే మనం ఆ గర్భంని దాల్చినప్పటి నుంచి కూడా డెలివరీ అయ్యే టైం వరకు కూడా మనము సంరక్షణ చేసుకోవడానికి ఏ విధంగా అనేది కూడా మీరు ఎవ్రీ టైం మీరు ఇక్కడ చెకప్స్కి వచ్చినప్పుడు మెడికల్ ఆఫీసర్ గారు, డాక్టర్ గారు మీకు కౌన్సిలింగ్ ఇస్తూ ఉంటారు. సో గర్భం దాల్చిన దగ్గర నుంచి కూడా మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా మనము ఆరోగ్యపరంగా న్యూట్రిషన్ ఫుడ్ అనేది కూడా తీసుకోవాలి. ఇందులో భాగంగా ఏంటంటే మనము పప్పు దినుసులు కానీ, ఆకుకూరలు కానీ, రోజు ఒక ఎగ్గు తీసుకోవడం కానీ, మాంసకృతులు తీసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మనం తీసుకుంటే మన లోపల పెరిగే బిడ్డకు కూడా ఆరోగ్యంగా ఉంటారు, ఎటువంటి లోపాలు లేకుండా ఉంటారు. సో ఈ ఫుడ్ ఒకటి తీసుకోవడం ఒకటే కాదు, మీరు రెగ్యులర్గా హెల్త్ చెకప్స్ అనేవి కూడా చేసుకోవాలి, ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు. సో మీరు ఇంకే ఎవ్రీ మంత్ కూడా మీరు వచ్చి ఇక్కడ హెల్త్ చెకప్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా మీరు గవర్నమెంట్లో కూడా డెలివరీస్ అవ్వడానికి కూడా మీరు మాకు సహకరించాలి. ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్లో కూడా మీరు మనకున్న బడ్జెట్ దాని ప్రకారం ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళడం వల్ల కూడా మీకు చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. సో ఆ ఖర్చు లేకుండా మన గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ మంచి ఫెసిలిటీస్ ఉన్నాయి మనకి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో. సో అందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రైమరీ కేసెస్ ఎవరైతే ఇక్కడ మన దగ్గర ఏమైనా ప్రైమరీ కేసెస్ అంటే మొదటి కాన్పు వాళ్ళు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు నార్మల్కి ట్రై చేసుకోండి. సిజేరియన్ సెక్షన్ చేసుకోవడం కంటే కూడా నార్మల్కి చేసుకోవడం మంచిది. ఎందుకంటే సెక్షన్ చేసుకోవడం వల్ల చాలా తర్వాత ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు కలుగుతాయి వాళ్ళకి. అంటే మా తల్లికైనా ప్రాబ్లం ఉంటుంది, పుట్టబోయే బిడ్డకైనా ప్రాబ్లం ఉంటుంది. కాబట్టి మన దగ్గర ఏంటంటే మన డాక్టర్స్ కానీ మన ఏఎన్ఎంస్, ఆశాస్ కూడా మినిమల్ వాళ్ళకి నార్మల్ డెలివరీ కావడానికి కొన్ని మినిమల్ ఎక్సర్సైజెస్ అనేవి కూడా చేపిస్తారు.
అదేవిధంగా ఇక్కడ మనకి జీజీహెచ్లో కూడా మిడ్ వైఫరీ వాళ్ళు ఉంటారు, అక్కడ కూడా వాళ్ళు చేపిస్తారు. సో ఇవి మినిమల్ ఎక్సర్సైజెస్ మీరు ఇంటి దగ్గర చేసుకోవడం వల్ల మీరు నార్మల్ డెలివరీ కావడానికి మీరు కూడా మైండ్ని సెట్ చేసుకోవాలి. మాకు నార్మలే కావాలి డెలివరీ అనేది సెట్ చేసుకోవాలి. సో ఈ కార్యక్రమంలో మనకి న్యూట్రిషన్ కిట్ అందిస్తున్న మన రోటరీ క్లబ్ వారికి మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకున్నాను. Thank you.
రోటరీ క్లబ్ తరఫున న్యూట్రిషన్ ఫుడ్ డొనేషన్ చేయడం అనేది చాలా మంచి కార్యక్రమం. మన ప్రెసిడెంట్ గారు ముందుగా డయాస్ మీద ఉన్నటువంటి district medical health officer గారికి మరియు డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి మరియు మా అధ్యక్షుల వారికి మరియు సెక్రటరీ గారికి, మా సీనియర్స్ అందరికీ, తర్వాత బెనిఫిషియర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నేను అదృష్టంగా భావిస్తున్నాను. నేను వేరే తిరిగి ఏం ఫీల్ కావట్లేదు. ఇలాంటి అవకాశాలు ఇచ్చినందుకు రోటరీకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
ఈ కిట్టు మాకు అందజేస్తున్న సార్లకు, మేడంలకు మాకు ఈ యొక్క ధన్యవాదాలు. రోటరీ క్లబ్ ధన్యవాదాలు.
రోటరీ క్లబ్ ఆఫ్ భువనగిరి ఈరోజు మెటర్నరీ హెల్త్ చిల్డ్రన్ ప్రోగ్రాంకు ఇక్కడ అర్బన్ సెంటర్కు మన chief guest Yadadri district medical officer గారు డాక్టర్ మనోహర్ గారు మరియు ఇక్కడికి deputy DMHO maternity health children programme officer doctor Yashoda గారు, ఇక్కడ urban centre medical officer doctor Nirosha గారు, మాకు ఇక్కడికి బెనిఫిషియర్గా వచ్చిన గృహ శిశు మత సంరక్షణకు విచ్చేసిన బెనిఫిషియర్స్కు మరియు మా సీనియర్ గౌరవ సభ్యులందరికీ కూడా ఇక్కడ వచ్చినందుకు కూడా నేను రోటరీ తరపు నుంచి వాళ్ళకు ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం అనేది చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇక్కడికి వీళ్ళందరూ నాకు సహకరించినందుకు కూడా వీళ్ళందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you sir, thank you.